ఈరోజైతే సరదాగా ఫ్రెండ్స్ అందరం కలిసి లంచ్కి వెళ్ళామండి. ఆ వీడియో అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. పదండి వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్మునేలు చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, ఫ్రెండ్స్తో కలిసి సరదాగా లంచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదైతే ఎప్పటి నుంచో ఉంది ప్లాను, ఫైనల్లీ ఈరోజు అయితే కుదిరిందనమాట. ఇంకా 8 మెంబర్స్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. నలుగురు ఒక కారు, నలుగురు ఒక కారులో అయితే వెళ్ళిపోయామండి. ఇదైతే మా ఇంటికి దగ్గరే అనమాట, ఎండాడ్లో ఉంటుందన్నమాట చిప్స్ అని చెప్పి. ఇక్కడికైతే ఆల్రెడీ నేను మా హస్బెండ్ పిల్లలు అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వచ్చాం. బాగుంటుంది ఫుడ్. ఇంకా ఫ్రెండ్స్ అందరం కూడా ఇక్కడికి వచ్చాం అనమాట. ఇంకా దగ్గరగా ఉంది కదా అని ఇక్కడైతే కన్ఫర్మ్ చేసి వచ్చేసాం అనమాట. వర్షం అయితే కొంచెం ఎక్కువైందండి ఇక్కడికి వచ్చినప్పటికి. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి, నాకైతే బాగా ఇష్టం. ఇంకైతే వచ్చేసాం కదా, ఇంకా లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఆల్రెడీ మాకన్నా ముందే వచ్చేసారు ఫ్రెండ్స్, వాళ్ళు లోపల వెయిట్ చేస్తున్నారు. ఇంకా వెళ్ళిపోయి కూర్చుని కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చెప్పేస్తున్నామండి. ఇంకా రైస్ ఐటెం తక్కువ తిని స్టార్టర్స్ అయితే ఎక్కువ తిందామని చెప్పి ఆర్డర్ చెప్తున్నాం అనమాట, ఏమేం కావాలి ఏంటని చెప్పి. ఇంకా ఫుడ్ అయితే కొంచెం టైం పడుతుంది కదా అండి. ఇంకా అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట, ఎవరేం తింటారు ఏంటని చెప్పి అలా ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తున్నాము. ఇంకా అలాగా కబుర్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడ అందరినీ చూపిస్తున్నాను చూడండి. మేమైతే 8 మెంబర్స్ వచ్చామండి. ఇంకా ఫ్రెండ్స్కి అయితే కుదరలేదనమాట, కొంచెం వర్క్ అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు ఉన్నారు. సో అలా కుదరలేదనమాట. ఇంకా 8 మెంబర్స్ వెళ్ళాము. ఇంకా 1 by 1 అయితే ఆర్డర్ అయితే చెప్పేసామండి. ఇదైతే బఫేలో చికెన్ వింగ్స్ అనమాట. మేము వెళ్ళినప్పుడు అయితే ఇది ఎప్పుడు ట్రై చేయలేదండి, వేరే చెప్తాం మేమైతే. ఇంకా ఫ్రెండ్స్ అయితే వాళ్ళకి తెలుస్తుంది కదా ఇక్కడ ఏం బాగుంటాయి ఏంటని చెప్పి ఈ బఫేలో చికెన్ వింగ్స్ అయితే చెప్పామండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. ఇంకా మళ్ళీ తర్వాత ఇంకొక ప్లేట్ కూడా చెప్పుకున్నాం, మీకు అది కూడా చూపిస్తాను. ఇదైతే గార్లిక్ బ్రెడ్ అనమాట, సూపర్ ఉంది ఇది కూడా. ఇంకా ఒక్కొక్కరు ఫస్ట్ అయితే హాఫ్ హాఫ్ తీసుకున్నాం, కానీ బాగా నచ్చి ఇది కూడా ఇంకొక ప్లేట్ అయితే చెప్పామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేము ఇంకా అలాగా 1 by 1 అయితే అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తున్నాం అండి. మీరు ఎవరైనా వైజాగ్లో ఉన్నవాళ్ళు ఈ రెస్టారెంట్కి ఎప్పుడైనా వెళ్ళకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఫుడ్ అంతా కూడా బాగా నచ్చుతుంది అనమాట.
అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని లైక్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి, మీకు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే వీడియో రికమెండ్ అవుతుంది వేరొకరికి. ఇదైతే గోల్డెన్ ఫ్రైడ్ చికెన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. తర్వాత మళ్ళీ ఇంకొక ప్లేట్ చెప్పాము అది. ఇదైతే జిప్సీ పెప్పర్ చికెన్ అనమాట. ఇది కూడా సూపర్ ఉంది అసలు. ఫుడ్ అంతా కూడా మేము బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా హ్యాపీగా తిన్నాం అనమాట. దీనికైతే ఈ సాస్ అయితే ఇచ్చారండి. ఇది ఎలా అంటే ఆ సాస్ కూడా చాలా బాగుందనమాట. దీంతో పాటు ఇలా పొటాటో ఇస్తారు, అవి కూడా బాగా బాగుంటాయి. పిల్లలకైతే బాగా నచ్చుతుందండి. ఇదైతే జిప్సీ ఫ్రైడ్ బ్రోకోలీ అని చెప్పి సూపర్ ఉంటుంది. ఇది కూడా టేస్ట్ బాగుంది. ఇంకా వెజ్ అయితే మేము ఇంచుమించు ఇది వెజ్ ఒకటి, ఇంకా ఇది ఒకటి ట్రై చేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తర్వాత అయితే సూప్స్ చెప్పాము. సూప్స్ అయితే ముందే చెప్పాం కానీ సగం స్టార్టర్స్ వచ్చాక తీసుకొచ్చారు. ఒక నలుగురు అయితే hot and sour chicken soup ఒకటి, మ్యాన్ సోర్ చికెన్ సూప్ ఒకటి, అదే నలుగురు అది నలుగురు ఇది చెప్పుకున్నామండి. నేనైతే ఇదనమాట, టేస్ట్ సూపర్ ఉంటుంది మ్యాన్ సోర్ సూప్ అయితే. వేడివేడిగా క్లైమేట్ ఒకటి బాగుంది కదా, ఎంజాయ్ చేసామండి. గార్లిక్ బ్రెడ్ అయితే చెప్పాను కదా టేస్ట్ బాగుందని చెప్పి ఇంకొకటి చెప్పాము. ఇంకా తలకొకటి వేసుకుని తినేసాం అనమాట. ఇక్కడ ఫుడ్ అసలు మామూలుగా కాదండి, చాలా బాగా నచ్చింది నాకైతే. బయట క్లైమేట్ ఒకటి బాగుంది కదా, దానివల్ల ఏంటో ఇంకా అసలు బాగా ఎంజాయ్ చేసాం ఫుడ్ అయితే. బఫలో వింగ్స్ కూడా టేస్ట్ బాగుందని చెప్పి ఇంకొకటి చెప్పామండి, వేడివేడిగా చాలా బాగుంది. ఈ గోల్డెన్ ఫ్రైడ్ చికెన్ కూడా ఇంకొకటి చెప్పాము. ఒక 3 ఐటమ్స్ 4 ఐటమ్స్ మేము రిపీట్ చేసాం అనమాట. టేస్ట్ బాగా నచ్చింది మాకు. ఇంకా ఈ మొజిటోస్ అయితే తీసుకున్నామండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్ అనమాట. ఇవి కూడా బాగున్నాయి టేస్ట్. తర్వాత అయితే ఇలా బర్గర్, డాలీ చికెన్ బర్గర్ అని చెప్పి ఇది ఒకటి చెప్పాము. అందరికీ కాదు, ఒక ఇద్దరు తీసుకున్నట్లున్నారు ఫ్రెండ్స్ అదైతే. అండ్ అలాగే ఇంకా అలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. నేనైతే ఈ మోజిటో ఎంజాయ్ చేస్తున్నాను, సూపర్ ఉంది. అండ్ అలాగే ఈ mixed non veg fried rice అయితే చెప్పామండి. రైస్ ఐటమ్స్ వద్దు అనుకున్నాం కానీ అది రైస్ తగలకపోతే ఇంకా కంప్లీట్ అవ్వదు కదా, అదొకటి చెప్పాము. చికెన్ పెరి పెరి పిజ్జా అయితే ఒకటి చెప్పాం అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్లైస్ అలాగా సరదాగా తిన్నాము. ఇక్కడైతే చాలా బాగుందండి, పిజ్జా కూడా బాగుంది మెయిన్గా ఇక్కడైతే. ఇంకా అది బాగోలేదు ఇది బాగోలేదు అని లేకుండా మేము ఆర్డర్ చేసినవన్నీ కూడా బాగున్నాయండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫుడ్ అయితే.
వీడియో అయితే ఇంకా ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది. మేము ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఫైనల్గా మాకు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ హ్యాండ్ వాష్కి ఇలా పక్కకు వచ్చాము. ఇలా సూపర్ ఉంది ఇక్కడ లొకేషను. ఇటు సైడ్ వెళ్ళి ఫొటోస్ తీసుకుందాము అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే ఇలా వెంటనే బయటకు అయితే వస్తున్నామండి. ఇంకా బిల్ అయితే పే చేసేసి బయటకు వచ్చాము. ఇంకా వర్షం అయితే ఇందాక మేము వచ్చినప్పటికి కొంచెం ఎక్కువ పడుతుంది కదా, ఇప్పుడైతే చిన్న చినుకులా పడుతుంది అనమాట. చూసారు కదండి, ఇక్కడ ప్లేస్ అయితే సూపర్ ఉంది. కొండ పక్కనే అనమాట ఈ రెస్టారెంట్. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా పిక్స్ తీసుకుని స్టార్ట్ అయ్యాము. దారిలో అయితే గెటాక్స్ దగ్గర అయితే ఐస్ క్రీమ్ తిందామని చెప్పి ఆగాము. ఇక్కడ ఐస్ క్రీమ్ తినేసి పండు వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది కదా తింటారని వాళ్ళకి కూడా కొన్ని ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇక్కడ పిక్స్ అయితే యాడ్ చేశానండి, చూడండి చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. Bye bye.
Audio Jungle.